హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి చూద్దామండి. మీ గురించి మీ పర్సన్ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, వారి మనసులో ప్రస్తుత భావాలు ఎలా ఉన్నాయి, వారి మనసులో ప్రస్తుత భావాలు ఎలా ఉన్నాయి చూద్దాం. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, టైంతో సంబంధం లేదు. ఎప్పుడు మీకు కంటపడినా దీనిలో ఒకటి రెండు పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం అండి. గతంలో చేసిన వీడియోస్ కూడా మీ ముందుకు వచ్చినాయి అంటే దానిలో ఏవో సందేశాలు మీకు చేరాలని వచ్చినాయి అని అర్థం చేసుకోండి. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు, లవర్స్ ఎవరైనా చూడవచ్చండి. చూపించండి యూనివర్స్, మా వ్యూవర్స్ పర్సన్ వారి ప్రస్తుత భావాలు ఏ విధంగా ఉన్నాయి. The Empress, the Tower, the Fool, Page of Cups, the Empress. ఈ కార్డు చాలా పాజిటివ్ కార్డు అండి. ప్రేమ, కేర్, నర్చరింగ్, ఆ ఎనర్జీని చూపిస్తుంది అన్నమాట. మీ పర్సన్ హృదయంలో మీ గురించి మీరు చాలా స్పెషల్ అనుకుంటున్నారు. మీ దగ్గర ఉంటే చాలా పీస్ ఫీల్ అవుతారంట వారు. వారి లైఫ్లో సంతోషం తీసుకొచ్చే వ్యక్తి ఎవరంటే మీరే అని వారు అనుకుంటున్నారండి.
Three of wands. ఈ కార్డు ఫ్యూచర్ ప్లానింగ్ గురించి, ఎదురు చూడటం గురించి చెప్తుందండి. వారి ఆలోచనలు ఎలా ఉన్నాయంటే, మీ మధ్య భవిష్యత్తు ఎలా ఉంటుంది, మీరిద్దరూ మరలా దగ్గర అవుతారా లేదా, ఇంకా టైం పడుతుందా, ఏం జరుగుతుంది అసలు అని ఫ్యూచర్ గురించి ఆలోచిస్తున్నారండి మీ పర్సన్. Ten of wands. ఈ కార్డు ఏం చెప్తుందంటే, మీ పర్సన్లో చాలా స్ట్రెస్, బరువు బాధ్యతలు ఎక్కువగా చూపిస్తుందండి. వారి ఫీలింగ్స్ ఎలా ఉన్నాయంటే, ఈ రిలేషన్షిప్ వారికి చాలా ఎమోషనల్ వెయిట్ ఇచ్చింది అనుకుంటున్నారు. వారిని చాలా స్ట్రెస్ ఫీల్ అయ్యేట్టు చేసింది అనుకుంటున్నారు. ఈ రిలేషన్షిప్ని మోసుకోవడం చాలా కష్టంగా అనిపిస్తుంది అని ఫీల్ అవుతున్నారు. అంటే ప్రేమ ఉంది, ఎమోషనల్ బర్డెన్ కూడా ఉంది. అలాగే ప్రేమలాగానే ఎమోషనల్ బర్డెన్ కూడా కనిపిస్తుంది. ఈ కార్డు టీం వర్క్ గురించి, కలిసి పనిచేయటం గురించి సూచిస్తుందండి. మీరిద్దరు కలిసి పనిచేస్తే రిలేషన్ బాగుపడుతుంది అనుకుంటున్నారు. కమ్యూనికేషన్ అవసరం అనుకుంటున్నారు. ఇద్దరూ ఎఫర్ట్ పెడితేనే సరిపోతుంది, రిలేషన్షిప్ కుదురుతుంది అని చెప్పి అనుకుంటున్నారండి. The fool. ఈ కార్డు న్యూ బిగినింగ్ కోసం సూచిస్తుందండి. రిస్క్ తీసుకోవటం సూచిస్తుంది. అంటే వారి హృదయంలో మరలా మీతో రిలేషన్షిప్ మొదలు పెడితే బాగుంటుంది అనుకుంటున్నారు. పాత విషయాలు మర్చిపోయి ఫ్రెష్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. రిస్క్ తీసుకున్నా సరే న్యూ బిగినింగ్ గురించి ఆలోచిస్తున్నారండి. జడ్జ్మెంట్. ఈ కార్డు అవేకనింగ్ గురించి, రియలైజేషన్ గురించి, సెకండ్ ఛాన్స్ గురించి చూపిస్తుందండి. వారు చేసిన తప్పులు వారికి అర్థమవుతున్నాయి. ఇది వారికి ఒక లైఫ్ లెసన్ లాంటిది అనుకుంటున్నారు. మరలా ఒక ఛాన్స్ ఉంటే సరి చేసుకోవాలి అనుకుంటున్నారండి. అంటే వారు వారి లోపల రియలైజేషన్ స్టేజ్లో ఉన్నారండి.
Page of cups. ఈ కార్డు క్యూట్ మెసేజ్, ఎమోషనల్ ఎక్స్ప్రెషన్స్ని చూపిస్తుందండి. అంటే వారి హృదయం ఒక మెసేజ్ పంపాలనుకుంటుంది మీకు, సాఫ్ట్గా మాట్లాడాలి మీతో అనుకుంటున్నారు, వారి ఫీలింగ్స్ని చెప్పాలనుకుంటున్నారు. అంటే వారు ఎమోషనల్గా దగ్గర అవ్వాలనే కోరికలో ఉన్నారండి. ఓవరాల్గా మనం ఏం చెప్పుకోవచ్చు అంటే మీ పట్ల ఫీలింగ్స్ అయితే ఉన్నాయండి. మిమ్మల్ని చాలా ప్రేమగా, విలువైన వ్యక్తిగా చూస్తున్నారు వారు. ఫ్యూచర్ గురించి ఆలోచిస్తున్నారు. కానీ రిలేషన్ వల్ల ఎమోషనల్ బరువు ఫీల్ ఫీల్ అవుతున్నారు. అయినా కలిపి కలిసి ప్రయత్నిస్తే సరి అవుతుందని ఫీల్ అవుతున్నారు. కొత్తగా మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. వారి తప్పులు వారు గ్రహిస్తున్నారు. మరలా ప్రేమతో కాంటాక్ట్ చేయాలనుకుంటున్నారండి. అంటే వారి హృదయంలో మీపై ఇంకా ప్రేమ, కేర్, కోరిక కనిపిస్తున్నాయండి. పాత సమస్యల వల్ల స్ట్రెస్ ఉన్న వారు ఇప్పుడు రియలైజేషన్ స్టేజ్లో ఉన్నారు. సెకండ్ ఛాన్స్ గురించి ఆలోచిస్తున్నారు. కాంటాక్ట్ వచ్చే అవకాశం ఉంది, లేదంటే న్యూ బిగినింగ్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఎమోషనల్గా సాఫ్ట్ కమ్యూనికేషన్ కమ్యూనికేషన్ ద్వారా కన్సల్ట్ కన్ కాంటాక్ట్ అవ్వాలనుకుంటున్నారు. ఇలా ఉన్నాయండి. ఇప్పుడు మెసేజ్ ద్వారా చూద్దాము. మెసేజ్ ద్వారా వారి ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, మెసేజ్ కార్డ్స్ ద్వారా వారి ఫీలింగ్స్ ఇంకా ఎలా ఉన్నాయి మీ పైన చూద్దాం. చూపించండి యూనివర్స్. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చానండి. వాట్సాప్ మెసేజ్ ద్వారా కన్సల్ట్ అవ్వండి. Twin flame, star, gifts, doorway, dreams, connection, Divine timing. మీ పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయి? డోర్వే. ఈ కార్డు ఏం చెప్తుందంటే ఒక కొత్త చాప్టర్ మొదలవుతుందేమో అని అనుకుంటున్నారు. మీ రిలేషన్ ఇంకా పూర్తిగా ముగియలేదు అనుకుంటున్నారు. ఇంకా ఒక అవకాశం ఉంది అనుకుంటున్నారు. వారి ఆలోచనల్లో న్యూ బిగినింగ్ లేదా న్యూ డైరెక్షన్ కనిపిస్తుందండి. ఇది చాలా స్ట్రాంగ్ కార్డ్ అండి. వారి హృదయంలో మీరు ట్విన్ ఫ్లేమ్ రిలేషన్ లాగా అనుకుంటున్నారు. వారు మీ ఇద్దరి మధ్య ఆకర్షణ సాధారణమైనది కాదు అనుకుంటున్నారు. ఎంత దూరం ఉన్నా మరలా మరలా మీ వైపే రావాలని వారి మైండ్ చెప్తుందని వారు ఫీల్ అవుతున్నారు. అంటే మిమ్మల్ని ఆత్మబంధం ఉన్న వ్యక్తిగా చూస్తున్నారండి. డ్రీమ్స్. మీరు వారి డ్రీమ్స్లోకి వస్తున్నారు. మీ గురించి ఎక్కువగా వారు ఆలోచిస్తున్నారు. మీ ఇద్దరి భవిష్యత్తు ఎలా ఉంటుందో అని ఊహిస్తున్నారు. అంటే డే అండ్ నైట్ వారి మైండ్లో మీ ఆలోచనలే ఉన్నాయని చెప్పొచ్చండి. స్టార్, ఇది హోప్, హీలింగ్, విశ్వాసం సూచించే కార్డ్ అండి. అంటే మీ ఇద్దరి మధ్య ఇంకా ఆశ ఉంది అనుకుంటున్నారు. మీ రిలేషన్ మరలా సరిచేసుకోవచ్చు అనుకుంటున్నారు. వారు ఆశపడుతున్నారండి. అంటే వారు హీల్ అయ్యి మీ దగ్గరికి రావాల అని హోప్తో ఉన్నారు. మీ కనెక్షన్ నిజమైన కనెక్షన్ అనుకుంటున్నారు. సాధారణమైన రిలేషన్షిప్ కాదనుకుంటున్నారు. మీ ఇద్దరి మధ్య ఉన్న ఎమోషనల్ బంధం చాలా స్ట్రాంగ్ అనుకుంటున్నారు. చాలా చరిష్మాటిక్గా ఉంటుంది అనుకుంటున్నారు. మీ ఇద్దరి ఆత్మలు ఒక బ్రిడ్జి ఏ విధంగా ఆ ఆ దిశని ఈ దిశని ఏ విధంగా కలుపుతుందో అలా మీ ఆత్మలు కూడా కనెక్ట్ అయ్యి ఉన్నాయి అని చెప్పి వారు అనుకుంటున్నారండి.
మీ ఇద్దరు ఆత్మలు కూడా ఆ విధంగా కనెక్ట్ అయి ఉన్నాయి అని చెప్పి అనుకుంటున్నారు. గిఫ్ట్స్, మీరు వారి జీవితంలో ఒక గిఫ్ట్ అనుకుంటున్నారు. మీరు వారి లైఫ్లోకి రావటం వారికి ఒక బ్లెస్సింగ్ లాంటిది అనుకుంటున్నారు. మిమ్మల్ని కోల్పోవటం వారికి ఇష్టం లేదండి. మిమ్మల్ని వారు దైవం ఇచ్చిన బహుమతి అలాగా చూస్తున్నారనమాట. ఇప్పుడు టైం సరైనది కాదు, కానీ సరైన టైం వచ్చినప్పుడు మీరిద్దరు కలుస్తారు అని అనుకుంటున్నారు. ఓవరాల్గా ఇదంతా ఫేట్ మీద ఆధారపడి ఉంటుంది అనుకుంటున్నారు. డివైన్ టైమింగ్ మీద ఆధారపడి ఉంటుంది అనుకుంటున్నారు. డివైన్ని నమ్ముతున్నారు వారు. సరైన సమయం వచ్చినప్పుడు ఈ రిలేషన్ ముందుకు వెళ్తుంది అనుకుంటున్నారు. ఓవరాల్గా వారి హృదయంలో మీపై చాలా డీప్ స్పిరిచువల్ ప్రత్యేకమైన ఫీలింగ్స్ ఉన్నాయండి. వారు ఈ రిలేషన్షిప్ని సాధారణ లవ్గా కాకుండా ఫేట్ లేదా ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్గా చూస్తున్నారు. ఇప్పుడు యాక్షన్ తీసుకోకపోయినా వారు ఈ రిలేషన్ నమ్ముతున్నారండి. సరైన సమయం వచ్చినప్పుడు మరలా కలుస్తారు అని చెప్పి వారు ఫీల్ అవుతున్నారండి. నెక్స్ట్ టైమింగ్ చూద్దామండి, ఎంత టైం పట్టచ్చు. In next June next June కల్లా జరిగే అవకాశం ఉంటుందని చెప్తున్నారండి యూనివర్స్. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే subscribe చేసుకోండి, లైక్ చేయండి. Thank you.